యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం. మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము పరాభవ నామ సంవత్సరములో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇది పూర్తి సశాస్త్రీయంగా, ఇందులో నా కల్పనలు కానీ నా భావాలు కానీ ఏమీ చూపించడం జరగదు. కేవలము సశాస్త్రీయంగా మాత్రమే చెప్పడం జరుగుతుంది. మిథున రాశి వారికి పరాభవ నామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వీరికి ఏ ఏ నక్షత్రాల వారు ఈ మిథున రాశికి సంబంధించిన వారు అవుతారు అని తెలుసుకుందాము. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు ఈ పాదాలు వాళ్ళందరూ కలిసి మిథున రాశికి చెందిన వారు అవుతారు. అయితే ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి? ఆదాయం ఎనిమిది కనబడుతోంది, వ్యయం పదకొండు కనబడుతోంది. ఆదాయం ఎక్కువగానే ఉంది, వ్యయం కూడా దానికి తగినట్టుగానే ఉంది. అందుచేత అది దగ్గర దగ్గరగానే ఉన్నాయి, ఎనిమిది పదకొండు కాబట్టి కొంతవరకు పర్వాలేదని మనం అనుకోవచ్చు. గౌరవం ఒకటి, అవమానం ఏడు. ఇది కూడా దృష్టిలో పెట్టుకొని మనం మాటను మాట్లాడే విధానము, వారి ఎదుటి వారితో మనం ప్రవర్తించే ప్రవర్తన కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే గోచారాలు ఏ విధంగా ఉంది అన్నట్టయితే ఈ రాశి వారికి గురువు ముప్పై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నది మిథున రాశి అంటే జన్మంలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటకంలో రెండో స్థానంలో ముప్పై ఒకటవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు సంచారం చేస్తున్నారు. తదుపరి ఆయన మూడవ స్థానం అయినటువంటి సింహంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ సింహంలో ప్రవేశించిన కాలం అది మూడో స్థానం అవుతోంది కాబట్టి అక్కడ యోగదాయకం కాదు. కానీ ఈ గురువు ఆ కర్కాటకంలో సంచరించేటటువంటి కాలం ద్వితీయ స్థానం అవుతోంది కాబట్టి అక్కడ మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. అంటే పిల్లలు కుటుంబంలో ఆదాయం పెరగటము, సంతోషము, అలాగే మాటలు మృదుత్వము, ఈ తెలివితేటలు ప్రదర్శించటం, ఇవన్నీ కూడా ఆ కర్కాటకంలో సంచరించే కాలం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది గురువు యొక్క ప్రవర్తన వల్ల. ఇక శని గనక మనం తీసుకున్నట్టయితే ఈ సంవత్సరం అంతా దశమ స్థానం అయినటువంటి మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన మధ్యలో ఏమి మారేది లేదు, సంవత్సరం పూర్తిగా కూడా అక్కడే ఉంటారు. దశమ స్థానంలో శని యోగ కారకుడు కాదు, కానీ ఇక్కడ అక్కడే సంచారం చేస్తున్నారు. రాహువు మీకు సంవత్సరాది మొదల నుంచి కుంభరాశిలో ఐదో తారీఖు డిసెంబర్ నెల వరకు ఉంటారు. తదుపరి ఆయన ఇక్కడ అక్కడ నుండి అష్టమ స్థానంలో ప్రవేశించి మకరంలో ప్రవేశించి అక్కడ లోహమూర్తిగా ఉంటున్నారు. కేతువును కనుక తీసుకున్నట్టయితే ఆయన సంవత్సరాది నుంచి కూడా సింహంలో సింహరాశి యందు ఐదో తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఆరు వరకు ఉంటారు. తదుపరి ఆయన ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ మీకు చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ కేతు కూడా ఆయన తృతీయ స్థానంలో ఉన్నటువంటి కాలంలో మీకు అంటే డిసెంబర్ నెల ఐదో తారీఖు వరకు యోగకారకం అవుతున్నది. ఇక్కడ మీకు తీసుకున్నట్టయితే రాహుని తీసుకున్నట్టయితే ఇక్కడ రాహు కూడా ఐదో స్థానంలో ఉండి మీకు ఉపయోగకరమైనటువంటి ఫలితములు అయితే ఇవ్వజాలరు. కానీ ఆయన సంక్రమణం చెంది మీకు అష్టమ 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 స్థానంలో అంటే భాగ్యస్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ రెండు చోట్ల శుభ ఫలితములు ఇవ్వటం లేదు. అలాగే శని భగవానుడు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అయితే మొత్తంగా మనం ఈ యొక్క మిథున రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం పరిగణలో తీసుకుని చూసినట్టయితే వీరికి ఏ విధంగా ఉంటుందయ్యా? విద్యార్థులకి ఉన్నత శ్రేణిలో పాస్ అవడానికి అవకాశం కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇంకా ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, హెచ్చుగా ఉంటుంది. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ చాలా ఆనందదాయకమే కదండి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అంటే కొంత దూరం అయినప్పటికీ బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రమోషన్ అంటే ఉన్నత పదవి ఇచ్చి పంపించడం ద్వారా అది ఒక ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. జీతం పెరుగుతుంది, స్టేటస్ పెరుగుతుంది, హోదా పెరుగుతుంది. కాబట్టి అది ఆహ్వానించదగినటువంటి పరిణామమే. ఇక వ్యవసాయదారుల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళకి శ్రమకు తగ్గినటువంటి ఫలితం తప్పకుండా కలుగుతుంది. వ్యవసాయదారులకి రుణ బాధలు కూడా ఎప్పుడైతే రెండు పంటలు బాగా పండి డబ్బులు చేతికి వచ్చాయో ఈ అప్పుల బాధలు కూడా బై తీరిపోతాయి. తీరిపోవటం కానీ లేకపోతే కొంతవరకు తగ్గటం కానీ అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి క్రయ విక్రయాలు కూడా బాగా జరుగుతాయి. తద్వారా వారికి కూడా మంచి లాభాలన్నీ వచ్చి వారు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక క్రీడాకారులు, గాయకులు, టీవీ ఆర్టిస్టులు వీళ్ళందరికీ ప్రతిభకి గుర్తింపు లభిస్తుంది, ఆదాయం పెరుగుతుంది. కాబట్టి వారికి కూడా పరిస్థితి అంతా చాలా చక్కగా ఉంటుంది. ఇక కాంట్రాక్టర్ల దగ్గరికి వచ్చినట్టయితే కాంట్రాక్ట్ పని చేస్తూ ఉంటారు కదండి ప్రభుత్వానికి, లేకపోతే కొన్ని కొన్ని పెద్ద పెద్ద సంస్థలు కాంట్రాక్ట్ తీసుకుని పెట్టుబడి పెట్టి చేస్తూ ఉంటారు కదా. కాంట్రాక్ట్ చేసేటటువంటి వారు వాళ్ళకి కూడా లాభాలు అధికంగా వస్తాయి. సరైన సమయంలో ఆ ప్రాజెక్టు పూర్తి చేసి వారికి అప్ప అప్పగించడం ద్వారా వారికి మరింత పలుకుబడి, రెప్యుటేషన్ పెరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకి మరిన్ని అవకాశాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక రాజకీయ నాయకులు కనుక మనం తీసుకున్నట్టయితే ప్రజాదరణ బాగానే ఉంటుంది. తద్వారా మరలా కూడా ఎలక్ట్ అంటే సేమ్ ఎలక్షన్లో గెలవటం జరగ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే పనులు పూర్తి చేయడం ద్వారా వారికి కూడా ఆ మంచి పలుకుబడి ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఈ విధంగా అయినటువంటి పరిస్థితులన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారు రాహుకి జపశాంతులు చేసుకోవాలి. పూర్తిగా మనకి ఆయన వ్యతిరేకంగానే ఉన్నారు కాబట్టి. అలాగే కేతువుకు కూడా ఉలవలు దానం చేసుకోవటము, అలాగే శనికి తైలాభిషేకము, ఇవన్నీ చేసుకున్నట్టయితే మనకి ఆ దుష్ట ప్రభావాల నుంచి మనం బయటపడి చాలా ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడిపే అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదండి ఇక్కడ.